అహోబిలం పుణ్యక్షేత్రం. భక్తులు దానం చేసేది భగవంతుడికి అనుకుంటే పొరపాటే. అక్కడ కూడా మన టీడీపీ ఎమ్మెల్యే అఖిలప్రియ గారి కన్నుపడిందట. అడుక్కునే బిచ్చగాళ్ల నుంచి కూడా ఏకంగా 80% కమిషన్ వసూలు చేస్తున్నారనే వార్తలు విని నోరెళ్లబెట్టాల్సి వస్తోంది. ఏమిటి దుస్థితి? దానం చేసేది పుణ్యం కోసమైతే దానిలో కూడా ఇంత దారుణమైన దోపిడీనా? ఇక ఆళ్లగడ్డ సంగతి చెప్పనక్కర్లేదు. అక్కడ ఎమ్మెల్యే గారి వారి కమిషన్ల దందా ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలిసిందే. తాజాగా కిలో చికెన్ మీద కూడా 10 రూపాయల మామూలు చెల్లించాల్సిందేనని ఎమ్మెల్యే గారి భర్త భార్గవరామ్ గారు హుకుం జారీ చేశారట. చికెన్ కొనుక్కునే సామాన్యుడికి ఇది ఎంత భారమో ఒక్కసారి ఆలోచించండి. రేపు కూరగాయలు, పాలు, చివరకు గాలి పీల్చుకోవడానికి కూడా పన్ను వేస్తారేమో. అంతేకాదు, గోడౌన్లో కూడా కమిషన్ ఇవ్వాల్సిందేనని అల్టిమేటం జారీ చేశారట. అంటే వ్యాపారం చేయాలంటే ఎమ్మెల్యే గారికి ముడుపులు చెల్లించాల్సిందే అన్నమాట. ఇది వ్యాపారస్తులను ఎంతగా ఇబ్బంది పెడుతుందో ఊహించగలరా? మంచి ప్రభుత్వం అంటే ఇదేనా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. పేదవాడి దగ్గర నుంచి పన్నులు వసూలు చేయడం, నిత్యావసర వస్తువుల మీద కూడా కమిషన్లు గుంజడం, ఇదేనా మీ పరిపాలన దక్షత? ఒకప్పుడు పేదల పెన్నిది అని చెప్పుకున్న నాయకులు ఇప్పుడు పేదల రక్తం పీల్చేస్తున్నారు. అధికారం అండతో అందిన కాడికి దోచుకుంటున్నారు. ప్రజలు మాత్రం నిస్సహాయంగా చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఇలాంటి పాలనను చూసి కూడా మనం మౌనంగా ఉంటే రేపటి తరానికి మనం ఏం సమాధానం చెబుతాం? ఈ దోపిడిని ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. లేకపోతే భవిష్యత్తులో బిచ్చమెత్తుకునే వారి దగ్గర కూడా ఈ రోజు ఎంత సంపాదించావో చెప్పు, నా వాటా ఎంత అని అడిగే రోజులు రావచ్చు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.